ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అధికారంలో ఉన్నాయి. బట్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఎలా ఉంది అనే సంగతి పక్కన పెడితే రాజకీయంగా జనసేన పార్టీ కార్యకలాపాలు ఎక్కువగా ఉంటూ వస్తున్నాయా? జనసేన పార్టీ బలోపేతం కోసం ఆయన చేసే ప్రయత్నాలకు చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్పలేకుండా ఉన్నారా అంటే డెఫినెట్లీ ఎస్ అనే ఆన్సరే వినిపిస్తూ ఉంది. మరి మామూలుగా మూడు పార్టీలు అధికారంలో ఉన్న ఎవరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీ తిరుగులేని బలంగా ఉంది ఆ మూడు పార్టీలలో. కనీసం దరిదాపుల్లో కూడా జనసేన పోవడం అది అంత సాధ్యం కాని పని. అటువంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా మారాలి అనుకుంటే మొదట ఆప్షన్ ఎవరికి చూపెడతారు? తెలుగుదేశం పార్టీనే చూపెడతారు. అలా కాకుండా జనసేన పార్టీ వైపు ఎందుకు వెళ్తూ ఉన్నారు? జనసేన పార్టీలోకి ఎందుకు చేరుతూ ఉన్నారు? దీని వెనక ఏదైనా కనుక మూకుమ్మడిగా ప్లాన్ ఉందా అన్న విషయం అయితే ఆలోచించాల్సిందే. డెఫినెట్లీ ఎవరైనా ఫస్ట్ ఆప్షన్ ఏం కావాలి? టీడీపీ కావాలి. మరి టీడీపీలో ఏమన్నా కనుక అక్కడ ఛాన్స్ లేక ఆ నియోజకవర్గాల్లో జనసేనలో స్పేస్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తూ ఉన్నారేమో అర్థం కావట్లేదు. ఇప్పుడు తాజాగా ఇప్పటికీ చాలామంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి, కిలారి రోశయ్య దగ్గర నుండి, సామినేని ఉదయభాను దగ్గర నుండి అండ్ ఆళ్ళ నాని టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు కూడా, ఆయన కూడా జనసేన పార్టీలోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారట. మళ్ళీ విజయవాడకు సంబంధించిన వైసీపీ కార్పొరేటర్ చూసాం, మొదట టీడీపీలోకి వెళ్ళారు, అక్కడి నుంచి మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు. తాజాగా మళ్ళీ ఎమ్మెల్సీ అయిన జయమంగళ వెంకటరమణ, ఏలూరా జయమంగళ వెంకటరమణ అండ్ మంగళగిరికి చెందినటువంటి గంజి చిరంజీవి, గంజి చిరంజీవి, జయమంగళ వెంకటరమణ వీళ్ళు కూడా జనసేన అధ్యక్షుడి నేతృత్వంలో ఆ పార్టీ కండువా కప్పేసుకున్నారు. గంజి చిరంజీవి కూడా అక్కడ నారా లోకేష్ గారి నాయకత్వం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి అక్కడేమన్నా కనుక టీడీపీలో స్పేస్ ఉండదా? మరి లోకేష్ నియోజకవర్గంలో టీడీపీలో స్పేస్ లేకపోతే జనసేన నుంచి స్పేస్ ఎక్కడి నుంచి వస్తుంది? అంటే మళ్ళీ ఎక్కడైనా కనుక విడివిడిగా పోటీ చేసే పరిస్థితి వస్తే జనసేన నుంచి అవకాశం వస్తుంది అని చెప్పి ఏమైనా భావించారా? రీజన్ తెలియదు. సామాజిక వర్గాల పరంగా చూసుకున్న గంజి చిరంజీవి టీడీపీలోకి వెళ్ళాలి, జయమంగళ వెంకటరమణ కనుక టీడీపీలో ఉండాలి. ఎందుకంటే ఆ రెండు సామాజిక వర్గాలు ప్రధానంగా టీడీపీకి మద్దతుదారులుగా ఉన్నారు. మరి అక్కడ టీడీపీలోకి ఎంట్రీ ఇస్తలేరా? అండ్ టీడీపీ వాళ్ళైతే వీళ్ళందరినీ చేర్చుకోకండి అని కూటమి పార్టీలకు చెబుతూ ఉన్నా పట్టించుకోవట్లేదు. తాజాగా ఆడారి ఆనంద్ కిషోర్ ఆనంద్ కుమార్ని చూసాం, ఆయన్ను బీజేపీలో కానీ చేర్చుకోకండి, జనసేనలో చేర్చుకోకండి అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్పినా బీజేపీ వాళ్ళు వినలేదు, ఆయన చేర్చేసుకున్నారు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు అన్నారు. వెరసి మరి రాజకీయంగా అయితే జనసేననే యాక్టివ్గా కనిపిస్తూ ఉంది, చేరికలు కూడా ఆ పార్టీలోకి వెళ్తూ ఉన్నాయి. మరి ఇదేమైనా మూకుమ్మడి ప్లానా, లేకపోతే జనసేన ఒక్కరి ప్లానా, లేకపోతే ఢిల్లీ బీజేపీ నేతల కనుసన్నల్లో ఏమైనా కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయా? జనసేన బీజేపీ క్లారిటీ అయితే రావాల్సి ఉంది.